ఫ్రెండ్స్, మీరు కోరుకున్నది ఏదైనా దాన్ని మీ జీవితంలోకి తీసుకురాగల ఒక రహస్య మార్గముంది. అది కూడా నేరుగా విశ్వం నుంచి. ఆ మార్గం ఒక మంత్రం కాదు, ఒక తంత్రం కాదు. అది కేవలం ఒక శబ్దం, ఒక ఫ్రీక్వెన్సీ. దానికి ఒక పేరు కూడా ఉంది, దేవుడి ఫ్రీక్వెన్సీ. ఆ పేరు విన్నప్పుడల్లా నాలో ఒక అంతుచిక్కని అన్వేషణ మొదలవుతుంది. ఈ శబ్దానికి నిజంగా అంత శక్తి ఉందా? మన ఋషులు చెప్పిన నాద బ్రహ్మానికి దీనికి ఉన్న సంబంధం ఏమిటి? అన్నింటికన్నా ముఖ్యంగా ఈ దివ్యమైన శబ్దాన్ని ఉపయోగించి మన జీవితాన్ని, మన తలరాతను మనం మార్చుకోగలమా? ఈ ప్రశ్నలు నన్ను మన ప్రాచీన గ్రంథాల లోతుల్లోకి, అత్యాధునిక ప్రయోగశాలల అంచుల్లోకి ఒక మహాప్రయాణానికి తీసుకువెళ్ళాయి. ఆ ప్రయాణంలో నేను కనుగొన్న సత్యాలు నన్ను నిశ్చేష్టుణ్ణి చేశాయి. ఆ అద్భుతాన్ని, ఆ రహస్యాన్ని, ఆ శక్తిని మీరు ఎలా పొందాలో చెప్పాలనే తపనే ఈ వీడియోకు ప్రాణం పోసింది. రండి, ఈ ఆదినాదం యొక్క రహస్యాన్ని కలిసి ఛేదిద్దాం. ఈ అనంత విశ్వం యొక్క పుట్టుక ఒక మహావిస్ఫోటనం నుంచి కాదు, ఒక మహానాదం నుంచి జరిగిందని మన ప్రాచీన గ్రంథాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ఆ ఆదినాదం కేవలం ఒక శబ్దం కాదు, అదే సాక్షాత్తు బ్రహ్మం. అందుకే మన ఋషులు దాన్ని శబ్దబ్రహ్మం అని కీర్తించారు. ఆ మూల శబ్దమే ఈ సృష్టి మొత్తాన్ని తన గర్భంలో దాచుకుంది. గ్రహాలను, నక్షత్రాలను, జీవాన్ని, ఆఖరికి మన చైతన్యాన్ని కూడా నిర్మించింది. అంటే సృష్టికి మూలమైన ఆ నాదాన్ని మనం అర్థం చేసుకుంటే మనకై మనం ఒక కొత్త వాస్తవికతను, మనకు కావలసిన జీవితాన్ని మనం సృష్టించుకోలేమా? ఈ రహస్యం కోసమే వేల ఏళ్లుగా ప్రపంచంలోని అత్యంత రహస్యమైన సాంప్రదాయాలలో ఒక అగ్నిలాంటి అన్వేషణ కొనసాగుతూనే ఉంది. నేటి ఆధ్యాత్మికవేత్తలు ఒక సంఖ్య గురించి గుసగుసలాడుతున్నారు. అదే 963Hz. వారు దీన్ని దేవుడి ఫ్రీక్వెన్సీ అని, ఆ విశ్వశక్తిని మన జీవితంలోకి ఆహ్వానించడానికి ఒక దివ్యమైన ప్రవేశద్వారం అని పిలుస్తున్నారు. మన యుగపు మహర్షి నికోలా టెస్లా ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆయన అన్నారు, 3, 6 మరియు 9 అనే అంకెలు ఈ విశ్వానికి మూల సూత్రాలని. ఆ మాట వెనుక ఉన్న అసలు రహస్యమేమిటో తెలుసా? ఈ సోల్ఫేజియో ఫ్రీక్వెన్సీలు అన్నింటినీ వాటి మూల సంఖ్యకు కుదించినప్పుడు అవి అన్నీ 3, 6 లేదా 9గానే మిగులుతాయి. అంటే టెస్లా మనకొక గణితపు ఆధారం ఇచ్చి ఈ విశ్వకంపన వైపు వేళ్లు చూపి వెళ్లారా? ఆధునిక ఆధ్యాత్మిక గాథలు ఒక అద్భుతమైన మరుగున పడిన నగరం గురించి చెబుతున్నాయి. ప్రాచీన అట్లాంటిస్. ఆ నగరానికి ప్రాణం, దాని శక్తికి మూలం మహాక్రిస్టల్స్.
ఆ గాథల ప్రకారం ఆ క్రిస్టల్స్ ఒకే ఒక రహస్య ఫ్రీక్వెన్సీతో కంపిస్తాయి. ఆ కంపన నుంచి రెండు అద్భుతాలు జరిగాయని చెబుతారు. ఒకటి, ఆ నగరానికి అనంతమైన శక్తి లభించింది. రెండు, అక్కడి ప్రజలు దేవతలతో మాట్లాడగలిగారు. దేవతలతో మాట్లాడటం అంటే ఏమిటి? మన అత్యున్నత చైతన్యంతో అనుసంధానమై మన కోరికలను సులభంగా వాస్తవ రూపంలోకి తీసుకురావడమే కదా. అంతెందుకు, ఈ రహస్యానికి మన శరీరంలో నిద్రాణంగా ఉన్న ఒక మహాశక్తికి సంబంధం ఉందని మీకు తెలుసా? మన యోగ సాంప్రదాయం ప్రకారం కుండలిని శక్తి మేల్కొన్నప్పుడు అది మనలోని శక్తి కేంద్రాలైన చక్రాల ద్వారా పైకి ప్రయాణిస్తుంది. ఆ ప్రయాణంలో అది మన హృదయ స్థానంలో ఉన్న అనాహత చక్రాన్ని తాకినప్పుడు సాధకుడిలో ఒక దివ్యమైన అంతర్గత నాదం పుడుతుంది. దానికే అనాహత నాదం లేదా కొట్టబడని శబ్దం అని పేరు. ఆశ్చర్యకరంగా కొందరు సాధకులు ఈ అంతరంగిక నాదం యొక్క కంపనం ఆ రహస్యమైన 963 హెర్ట్జ్కి దగ్గరగా ఉంటుందని చెబుతారు. ఈ స్థితి నుంచి మన సంకల్పాలకు అనంతమైన శక్తి రావడం మొదలవుతుంది. మన కోరికలు విశ్వానికి స్పష్టంగా చేరుతాయి. కానీ మాటలు, గాథలు పక్కన పెడదాం. ఇప్పుడు మీ కళ్లతో మీరే చూడండి. ఇది సైమాటిక్స్, శబ్దం యొక్క దృశ్య రూపం. ఇది మాయ కాదు, ఇది స్వచ్ఛమైన భౌతిక శాస్త్రం. చూడండి, ఒక నిర్జీవమైన పదార్థం ఒక స్వచ్ఛమైన శబ్దానికి ఎలా స్పందిస్తోందో, గందరగోళం నుంచి ఒక దివ్యమైన క్రమబద్ధమైన ఆకారంలోకి ఎలా రూపాంతరం చెందుతోందో. ఈ ఆకారం మీకు ఎక్కడో చూసినట్టుగా లేదా? ఇదే శ్రీయంత్రం. వేల ఏళ్లుగా మన ఋషులు పూజించిన విశ్వం యొక్క రేఖాగణిత చిత్రం. వారు దానికి ఒక అద్భుతమైన పేరు పెట్టారు. అదే నాదబ్రహ్మం. అంటే శబ్దమే ఈ సృష్టికి మూలమని, శబ్దమే బ్రహ్మం అని. ఒకవేళ ఒక శబ్దం నిర్జీవమైన పదార్థాన్ని ఇంత అద్భుతంగా మార్చగలిగితే అది మన అంతర్గత ప్రపంచాన్ని ఒక పవిత్ర యంత్రంలా పునర్నిర్మించగలదు. సరే, ఈ ఆధ్యాత్మిక అనుభవాలు, గాథలు అద్భుతంగా ఉన్నాయి. మరి నీట్ స్ట్రిక్ట్ సైన్స్ ఏం చెబుతోంది? ఆ దేవుడి ఫ్రీక్వెన్సీ యొక్క శక్తిని అది అంగీకరించిందా? నిజం మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు. 963Hz వినగానే మీ కోరికలు నెరవేరుతాయని చెప్పడానికి నేరుగా ఒక్క క్లినికల్ ట్రయల్ కూడా లేదు. అయితే అసలైన అద్భుతం ఆ మ్యాజిక్ నంబర్లో లేదు. అది శబ్దానికి మన శరీరానికి మధ్య ఉన్న విడదీయరాని జీవభౌతిక సంబంధంలో దాగి ఉంది. శాస్త్రవేత్తలు కనుగొన్నది ఏమిటంటే, మీరు ఓం అని జపించినా, టిబెటన్ సింగింగ్ బౌల్ నాదాన్ని విన్నా, లేదా 963 Hz వంటి శుద్ధమైన ఫ్రీక్వెన్సీని విన్నా మీ మెదడు తరంగాలు ఆ శబ్దంతో సింక్రనైజ్ అవ్వడం ప్రారంభిస్తాయి. దీన్నే బ్రెయిన్ వేవ్ ఎంట్రాన్మెంట్ అంటారు. ఇది మిమ్మల్ని చంచలమైన బీటా స్థితి నుంచి ప్రశాంతమైన ఆల్ఫా మరియు గాఢ ధ్యాన స్థితి అయిన తీటా స్థితుల్లోకి సులభంగా తీసుకువెళ్తుంది. మీ సంకల్పాలకు అసలైన శక్తి లభించేది ఈ ప్రశాంత స్థితుల్లోనే. ఓం వంటి లోతైన నాదాల కంపనాలు మన గొంతు ద్వారా ప్రయాణించి మెదడుకు మరియు శరీరానికి మధ్య ఒక సూపర్ హైవేలా పనిచేసే వేగస్ నర్వును ఉత్తేజపరుస్తుంది. ఇది మన పారాసింపథెటికల్ నాడీ వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. ఫలితంగా హృదయ స్పందన రేటు తగ్గుతుంది, రక్తపోటు నియంత్రణలోకి వస్తుంది మరియు ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిజల్ స్థాయిలు పడిపోతాయి. ఒత్తిడి లేని మనసే కోరికలను స్పష్టంగా విశ్వానికి పంపగలదు. మీ హృదయం కేవలం రక్తాన్ని పంపు చేయదు, అది మీ శరీరం చుట్టూ ఒక శక్తివంతమైన విద్యుదయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇది మెదడు కన్నా చాలా రెట్లు శక్తివంతమన్నది. మీరు ప్రేమ, కృతజ్ఞత వంటి సకారాత్మక భావోద్వేగాలను అనుభూతి పొందినప్పుడు మీ హృదయం ఒక క్రమబద్ధమైన శక్తివంతమైన ఫ్రీక్వెన్సీలో కంపిస్తుంది. దీన్నే హార్ట్ కోహెరెన్స్ అంటారు. శుద్ధమైన సంగీతం ఫ్రీక్వెన్సీలు ఈ కోహెరెన్స్ను సాధించడానికి ఒక శక్తివంతమైన సాధనంగా పనిచేస్తాయి. దీని అర్థం ఏమిటంటే మీరే ఒక నడిచే కంపించే ఫ్రీక్వెన్సీ జనరేటర్. మీ ప్రతి ఆలోచన, ప్రతి భావోద్వేగం ఒక శబ్దం, ఒక కంపనం. మీ అంతరంగ స్థితిని మార్చడానికి బాహ్య శబ్దాలు ఒక అద్భుతమైన ట్యూనింగ్ ఫోర్క్లా పనిచేస్తాయి. మరి ఈ అద్భుతమైన అంతరంగ శక్తిని మన కోరికలను నిజం చేసుకుని ఒక సాధనంగా ఎలా మలుచుకోవాలి? అసలైన రహస్యం ఏమిటి? ఆ దేవుడి ఫ్రీక్వెన్సీ బయట ఎక్కడో లేదు, అది మనలోనే ఉంది. మనస్సు సంపూర్ణంగా నిశ్చలంగా ఉన్నప్పుడు మనలో పుట్టే ఆ అనాహత నాదమే అసలైన దేవుడి ఫ్రీక్వెన్సీ. మన ఋషులు మనకు అందించిన మంత్రాలు, ప్రాణాయామం, ధ్యానం ఇవన్నీ మనల్ని ఆ అంతర్గత ఫ్రీక్వెన్సీకి శృతి చేయడానికి ఇచ్చిన దివ్యమైన సాధనాలు. మరి మనం మొదట వేసుకున్న ప్రశ్నకు సమాధానమేమిటి? ఈ శక్తిని ఉపయోగించి మన కోరికలను ఎలా నెరవేర్చుకోవాలి? సమాధానం చాలా సులభం, కానీ అత్యంత శక్తివంతమైనది. మీరు విశ్వంతో మాట్లాడాలనుకుంటే ముందుగా మీరు విశ్వం యొక్క భాషలో మాట్లాడాలి. ఆ భాషే కంపన ఫ్రీక్వెన్సీ. ఇదిగో మూడు అద్భుతమైన మార్గాలు. ముందుగా మీ అంతరంగంలోకి ప్రయాణించడానికి ఒక పవిత్రమైన సమయాన్ని కేటాయించుకోండి. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మీ హెడ్ఫోన్స్లో 963Hz వంటి శుద్ధమైన ఫ్రీక్వెన్సీని ప్లే చేయండి. ఆ దివ్యనాదం మీ మనసులోని అనవసరమైన ఆలోచనల గందరగోళాన్ని శుభ్రం చేసి మీ సంకల్పాన్ని నాటడానికి ఒక పవిత్రమైన శక్తివంతమైన క్షేత్రాన్ని సిద్ధం చేస్తున్నట్లు భావించండి. ఇప్పుడు ఆ పవిత్రమైన క్షేత్రంలో మీ కోరిక యొక్క బీజాన్ని నాటండి. ఆ బీజం ఏంటంటే మీ భావోద్వేగం.
మీరు నాకది కావాలి అనే కొరత ఫ్రీక్వెన్సీ నుంచి నాకది ఇప్పటికే ఉంది అనే సమృద్ధి ఫ్రీక్వెన్సీకి మారాలి. మీరు కోరుకున్నది మీకు దక్కినప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉంటారో ఆ భావోద్వేగాన్ని ఇప్పుడే ఈ క్షణంలో అనుభవించండి. గుర్తుంచుకోండి, విశ్వం మీ మాటలను వినదు. అది మీ హృదయం నుంచి వెలువడే కృతజ్ఞత, ఆనందం యొక్క ఫ్రీక్వెన్సీకి మాత్రమే స్పందిస్తుంది. చివరిగా మీ కోరికను ఒక స్పష్టమైన సంకల్పంగా మార్చి దాన్ని ఆ నాద తరంగాల మీద విశ్వం అనే అనంత క్షేత్రంలోకి పంపుతున్నట్లు ఊహించండి. దాన్ని నాటిన తర్వాత అది మొలకెత్తుతుందని సంపూర్ణంగా నమ్మండి. ఇక మీ పని కేవలం ఆనందంగా, కృతజ్ఞతతో ఉండటమే. ఫలితాన్ని విశ్వానికి వదిలేయండి. ఎందుకంటే అంతిమ లక్ష్యం బయటి శబ్దాన్ని వినడం కాదు, మీరే ఆ అంతరంగ నాదంగా మారడం. అంతిమ లక్ష్యం మీ కోరిక కోసం ఆరాటపడడం కాదు, మీరే ఆ కోరిక యొక్క ఫ్రీక్వెన్సీగా మారడం. మీలోని ప్రతి అణువు మీ కోరిక యొక్క ఫ్రీక్వెన్సీతోనే కంపించినప్పుడు అప్పుడు మీరు కోరాల్సిన అవసరం లేదు, విశ్వమే మీకు స్పందిస్తుంది. ఈ వీడియోను చివరిదాకా చూశారంటే మీరు ఒక సాధారణ ప్రేక్షకులు కాదు, మీరు ఒక సత్యాన్వేషి. కానీ ఈ అన్వేషణలో మీరు ఒంటరి కాదు, మనది ఒక సంఘం. ఈ జ్ఞానజ్యోతిని మీలాంటి మరికొందరి అన్వేషకుల వద్దకు తీసుకువెళ్లడంలో మీ పాత్ర కూడా ఉంది. ఈ సందేశానికి మీ శక్తిని జోడించండి. ఈ గొప్ప జ్ఞానాన్ని మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మన అన్వేషకుల సంఘంలో.